ఎంఆర్పిఎస్ నాయకులు సంజీవరావు గారు వాళ్ళ మిత్ర బృందం అనేక మంది నాయకులు మనకు కష్టంగా ఉన్నటువంటి ప్రాంతం అంటే ఫీలింగ్ ఉంది కానీ మొత్తానికి మొట్టమొదటి కాత నిజవేషన్తో స్టార్ట్ అయింది వారి దంతో స్టార్ట్ అయింది అనేక మంది మాకు పరిచయం ఉన్న వాళ్ళు కావచ్చు నా ఇరవై నాలుగు చనచన చరిత్రని చూసిన వాళ్ళు కావచ్చు రాజధాని కూడా గెలిపించుకోవాలి దేశంలో మోడీ గారు మరి ప్రధానమంత్రి కావాలని చెప్పి చాలామంది అజ్ఞాత వ్యక్తులు అజ్ఞాత సూర్యులు వాళ్ళు బయటికి కనపడకపోవచ్చు కానీ వాళ్ళు గొప్పగా పనిచేసిన వాళ్ళు ఇతర పార్టీలలో ఉన్న నాయకులు కూడా మా పార్టీలు వేరు కావచ్చు మా జెండాలు వేరు కావచ్చు కానీ ఈసారి మాత్రం మల్లకేరి పార్లమెంట్లో గెలిపించుకోవాల్సింది రాయణానే గెలిపించుకోవాలి కేంద్రంలో మోడీ గారి మళ్ళీ ప్రధానమంత్రి అవునటువంటి సంకల్పం ఉంది ఇప్పటిదాకా నేను వచ్చినప్పుడు మహిళలు చెప్తున్నారు మేము జంటగా తిరిగినాం సార్ మా భర్త నేను ఇద్దరం కలిసి తిరిగినామని చెప్పి రెండు జంటలు పనిచేయవాన్ని ఇక్కడ అట్లా గతంలో పోడో కావాలని కారణం ఏంటంటే ఇవాళ అపార్ట్మెంట్లలో గేటెడ్ కమ్యూనిటీలలో ఇవాళ మిగతా బస్సులలో కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేసి కొంతమంది ఏమో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రజలు నమ్ముకున్న పార్టీ కాదు ప్రజాస్వామ్యం నమ్ముకున్న పార్టీ కాదు కాబట్టి డబ్బులు నమ్ముకున్నారు వాళ్ళు దావతులు నమ్ముకున్నారు అనేక కుల ప్రయోగాలు చేసిండ్రు బెదిరింపులకు పాల్పడే ప్రయత్నం చేసిండ్రు కొంతమంది నాయకులు తొలగ పెట్టి తీసుకుపోయిండ్రు వాళ్ళు కొంతమందిని ఎంతమందిని తీసుకపోయినా బస్తీలలో ఉన్న పైన ఓట్లు వేస్తారు పైసలు అని చెప్పి చెప్పినా కానీ ఇవాళ బస్తీలు కావచ్చు అవి కాలనీలు కావచ్చు కొంతమంది భయపడి రకంటే బస్సులు ఏమన్నా తగ్గిపోతాయేమో బస్సులు ఏమన్నా తగ్గిపోతాయని చెప్పిండు బస్తీలైనా కాలనీలైనా పాశ కాలనీలైనా అంతగా కూడా గొప్పగా ఓట్లు పడ్డాయి కాబట్టే ఇవాళ మీకు పడ్డ ఓట్లలో ముప్పై ఐదు వేలు దాదాపు ముప్పై నాలుగు వేల పైచిలకు ఓట్లు ఇవాళ మన పార్టీకి వచ్చినాయి మన వెనకాల పార్టీ పదిహేడు వేల ఓట్లతో రెండవ స్థానం నిలిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏడు వేల ఓట్లతో మూడో స్థానం నిలిచిన పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే ఇంత అతి తత్వకాలంలోనే గింత మార్పుకు కారణం ప్రగతి నగర్లో బాచుపల్లిలో నిజాం ఇందులో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళంత వాళ్ళు కొంత దీవించాలని గెలిపించాలని చెప్పి పట్టు పట్టింది కాబట్టి ఇది సాధ్యమైంది తప్ప ఇంత విజయం సాధ్యమైంది కాదు ఇంతదాకా నాకు బాగా తెలిసిన వాళ్ళు మా చుట్టూ మా బంధువుడు ఇక్కడ ఉన్నారు పోయింది ఆయన మా నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పటిదాకా నాకు వచ్చింది మేము కాశీగా పోతున్నాం సార్ అంటాను కాశీగా పోతున్నా అకామిడేషన్ అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీ ఎంపీ దేశమంతా పరిచయమైన ఎంపీ గుర్తుపెట్టుకోండి దేశమంతా పరిచయమైన మూడు దాకా మీకు కాశీల ఒక వారం రోజుల పాటు ఉండొచ్చిన ప్రచారానికి కాబట్టి మీకు ఇక్కడ అక్కడ కాదు పట్టించుకుంటే ఏ పైన చేయగలే స్కోప్ ఉంటుందనే విషయం మీరు మర్చిపోకండి అవి రైల్వే టికెట్ల కంటే మొదలైతే రైల్వే టికెట్లు కావచ్చు కాశీలో అకామిడేషన్ కావచ్చు మంచి దర్శనం కావచ్చు జనరల్గా ఎంపీలు అంటే ఏదో రోడ్లు ఏం లేకపోతే మోరీలు కట్టిస్తారు లేదా డెవలప్మెంట్ కాదు ప్రజలకు సంబంధించిన ఏ పని ఉన్నా ఏ అవసరం ఉన్నా కూడా ఇవాళ మీరిచ్చిన అధికారం మీరిచ్చినటువంటి ఆ గౌరవం మీరిచ్చిన ఆ పరిచయం మీకు కూడా తప్పకుండా అందుతుంది దొరుకుతుంది అనే విషయం మర్చిపోకండి లీడర్ అనేది మీరు ఎక్కడ కూడా టెంపుల్ ఉంటుంది ఈ టెంపుల్ అది కమిటీ లీడర్ ఉంటాడు ఇవాళ ప్రగతి నగర్ వీళ్ళకి ఒక లీడర్ ఉంటాడు అట్లే ఇవాళ పార్లమెంట్కి ఒక లీడర్ ఉన్నాడు ఇవన్నీ ఈ లీడర్షిప్ అనేది లేదు అందరి వంతుగా ఏదైనా ఆపదత్తే ఈ నియోజకవర్గ ప్రధానికానికి కావచ్చు బయటి వాళ్ళకి కావచ్చు ఆ పని సాధ్యం కాదని ఎప్పుడు చెప్పకూడదు ఇది నాతో కాదు అని చెప్పకూడదు ప్రయత్నం చేస్తాం తప్పకుండా ప్రయత్నం చేస్తాం తొంభై తొమ్మిది శాతం అవుతుంది ఒక్కోసారి కాకపోవచ్చు కూడా అందువల్ల నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఇంత గొప్ప విశ్వాసం ఇంత గొప్ప నమ్మకం నాకు వేసి మళ్ళీ ఎప్పుడు దొరకకపోవచ్చు ఇక ఇంతవరకు ఎవరు దొరకలే ఆ అరుదైనటువంటి అవకాశం ఆ గౌరవం నాకే దక్కింది కాబట్టి నా మీద మరింత బాధ్యత ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను నేను ఎక్కువ మెజార్టీ ఇవ్వడం అంటే ఎక్కువ భారం ఉన్నట్టు లెక్క నాకు ఎక్కువ బాధ్యత ఉన్నట్టు కూడా లెక్క కాబట్టి మీ మీ బాధ్యత మీ నమ్మకాన్ని సమన్నతంగా నిలిపే ప్రయత్నం తప్పకుండా చేస్తా నన్ను ఏం అనుమానం లేదు డెవలప్మెంట్ నాకు ఈ ప్రగతి నుంచి ఇరవై ఐదు ఏళ్ళు కూడా తెలుసు నాకు ఎందుకంటే నేను కూడా పిల్ల కొద్ది రోజులు ఎనభై రెండు ఎనభై మూడులో ఇక్కడ జేఎన్టీ వదిలిపెట్టేటప్పుడు కూడా మేము ఇక్కడ ఉన్నళ్ళం ఒక సంవత్సరం సంవత్సరం ఉండళ్ళం కాబట్టి ఆనాడు ఏం లేకుండే నిజాం పెట్ అంటే అవుట్ స్క్రిప్ట్ అది ఏం లేకుండే కానీ ఎప్పుడు వర్షాలు వచ్చినా మొట్టమొదటిగా మునిగే ప్రాంతం ఏంటంటే హైదరాబాద్లో ఈ ప్రకటి మునిగిపోతుంది ఆ సమస్య ఎట్లా అటెచ్ చేయాలో మనకు ఒక పరిష్కారం కనుక్కోల్సినట్టు లేదు ఇప్పుడు ఆ చెరువు చూసుకుంటూ వస్తే ఏ అయితే తాగే నీళ్ళనిచ్చినాయో ఏ అయితే ఊట బావులను ఊట బోర్లు ఎండిపోకుండా కాపాడినాయో ఏ చెరువులు అయితే అన్నం పెట్టినాయో ఏ చెరువు అయితే ఊరికి కన్నతలైందో అదే చదువు ఇవాళ దోమలకు నిలవైపోయింది కంపు వాసన నిలవైపోయింది ఇవాళ అప్పుడప్పుడు మన ఇంట్లో ముంచేటువంటి దానిగా మా ఆ కంపు వాసన ఆ ముంపు గురి లేకుండా ఉండేటువంటి ఒక ప్రణాళిక రూపొందించే ఉన్నది అది ఒకే రోజు సాధ్యం కాకపోవచ్చు కానీ ఆ సమస్య కోసం తప్ప ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అదేవిధంగా ఇక్కడ ట్రాఫిక్ సమస్య కూడా విపరీతంగా ఉంటుంది మేమిప్పుడు నా ఛానల్ దగ్గర రావడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది ఈ ట్రాఫిక్ అడ్రస్ని ఎట్లా ఎట్లా పరిష్కరించుకోవాలి ఇప్పటికి కొంత ఈజ్ అవుట్ చేసినప్పటికి కూడా ఇంకా చేయాల్సింది బాగుంది కంపెనీకి పోయినా ఆఫీస్కి పోయినా అక్కడ అలసిపోయిన దానికంటే కూడా ట్రాఫిక్ జాములలో అలసిపోయడం ఎక్కువైతుంది ఆ పొగ ఆ డీజిల్ పొగతో అస్తవ్యస్థంగా మారిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం నేను వైద్యపరమైన అవసరాలు కావచ్చు విద్యాపరమైన అవసరం కావచ్చు ట్రాఫిక్ జాముల పరమైన సమస్య కావచ్చు లేదా రేపు ముంపుకరమైనటువంటి సమస్య కావచ్చు ఇవన్నిటి విషయంలో నేను రాజకీయాలు కొత్త కాదు పార్లమెంటు సభ్యుడిగా ఇక్కడ కొత్త కావచ్చు కానీ ప్రజలు ప్రజల సమస్యలు వాటి పరిష్కారం పరిష్కారం కాపీ కొట్లాడే పద్ధతి ఇవన్నీ చూసి చూసి వచ్చినాడు కాబట్టి డెఫినెట్గా మీ అందరికీ మీరు నచ్చే పద్ధతిలో మెచ్చే పద్ధతిలో నేను పని అని చెప్పి మాటిచ్చిందో ఆ పద్ధతిలో తరఫున చేస్తా అని చెప్పి మీకు మన చేస్తాం ఇక్కడ ఎంప్లాయ్మెంట్ సమస్య కూడా చాలా గంభీరంగా ఉండదు మూతపడ్డ కంపెనీలు కొన్ని పెద్ద పెద్ద కంపెనీలన్నీ మన దగ్గరనే ఉన్నాయి అది ఐడిపిఎల్ కావచ్చు హెచ్ఏలు కావచ్చు ఇవాళ అన్ని బోర్డ్ కంపెనీ కావచ్చు అనేక కంపెనీలు ఇక్కడ ఇక్కడే ఉన్నాయి మూతపడ్డ కంపెనీలు ఏవి మూత పడకుండా ఉన్నంత నడుస్తున్న కంపెనీలు ఏవి నడుస్తున్న కంపెనీలు ఎట్లా కొంత ప్రమోట్ చేసుకోవాలి మూతపడ్డ పడ్డ కంపెనీలు ఆల్టర్నేటివ్గా అయినా ఇండస్ట్రీస్ ఎట్లా పెట్టుకోవాలి ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎట్లా ప్రయత్నించాను ఎందుకంటే అందరు సెటిల్ వచ్చి జీవించే ప్రాంతం అంతా కూడా మా మల్కా నేను చాలాసార్లు చెప్పిన న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ మల్కాగిరి పార్లమెంట్ ఈజ్ నథింగ్ బట్ ఏ న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఎక్కడ ఉండవు అది ఇళ్ళ సమస్య కావచ్చు మూల సమస్య కావచ్చు రోడ్ల సమస్య కావచ్చు భూ కబ్జాల సమస్యలు కావచ్చు నేను చెప్పిన ఇప్పటిదాకా చెప్పినటువంటి చరువుల సమస్య కావచ్చు ఈ అన్ని రకాల సమస్యలతో మినీ ఇండియాగా పిలువబడుతున్నప్పటికీ కూడా అనేక ఉన్న ప్రాంతం కాబట్టి ఈ ఈ ప్రాంతంలో ఒక మంచి ఉరగడిని ఒక మంచి పద్ధతిని నేను తెచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంకా కొంతమంది కొంతమంది తినకుండా ఉన్నారు మేము కూడా బోధనానికి పోవాలి మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం తప్పకుండా నేను పిలిస్తే పలికే ఎంపీగా ఉంటా ఇవాళ ఎంపీ అంటే దొరకరు ఢిల్లీలో ఉంటారు జనరల్గా మీకు కార్పొరేట్ దొరుకుతారు మీకు అందుబాటులో ఉండేది మొట్టమొదటి కార్పొరేటర్ ఆ తర్వాత ఉండేది ఎమ్మెల్యే నేను ఎప్పుడో దొరికేటప్పుడు ఎంపీ ఎంపీ అంటే అట్లా ఆ ఎమ్మెల్యే అనేది ఆధారపడి నడిచే ఎంపీ అనుకుంటారు కానీ నాకు నేను చాలాసార్లు చెప్తా నా ఇంటికి వచ్చే వాళ్ళు ప్రజలు నా వీఐపీలుగా చూస్తాను డాక్టర్కి పేషెంట్ ఎంత ఇంపార్టెంటో అడ్వకేట్కు క్లయింట్ ఎంత ఇంపార్టెంటో రాజకీయ నాయకుడికి నా ఇంట్లో వంద మంది వచ్చే కదా ఐదు వందల మంది వచ్చే సంతోషపడే వ్యక్తిని నేను నేను కూడా మీ బస్తీలలో మీ కాలేజీలో ఒక ఆశ్చర్యకరమైనది ఏంటంటే ఇక్కడ ఎక్కువ మంది కామ్రేడ్ సుందరయ్య గారి పార్టీ సిపిఎం పార్టీ ఇక్కడ ఎక్కువ ఉన్నట్టు ఇవాళ మనం మీటింగ్ పెట్టుకున్నాడు కానీ వాళ్ళు కూడా ఈసారి ప్రభాస రాజధానికి వెళ్ళాలని చెప్పి ఎందుకు వేసిండ్రు కొట్లాడితే కొట్లాడేదాన్ని వాళ్ళు చూసిండ్రు రకరకాల ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఒక్కొక్క సంఘం వాళ్ళు ఎవరికి వాళ్ళుగా ఇగో మాకు అవుతుంది మాకు అదైతే అని చెప్పి కాబట్టి ఇవాళ అందరి వాడిగా ఉంటా కొందరి వాడిగా ఉండ అందరి వాడిగా ఉంటా తప్పకుండా నాకు ప్రజలు తప్ప ప్రజల సమస్యలు తప్ప నాకు ఇంకో సిద్ధాంతం లేదు ఇప్పుడు ఇవాళ భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత ప్రజల కాళ్ళకు ముళ్ళుతే పన్ను తోపికే సర్వీస్ చేయమని చెప్తుంది భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఆశీర్వాదం పొందేటువంటి గొప్పగా ఎదగాలని చెప్పి కోరుకుంటుంది మంచి పని చేసి పది మందికి ఆదర్శం కావాలని కోరుకుంటుంది కాబట్టి ఆ ఆదర్శంగా ఉండేటువంటి నా ఆచరణ మీ కళ్ళ ముందు ఉంచడానికి ఈ ఐదేళ్ళు ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు ఆమె ఇస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి ధన్యవాదాలన్నా నిజాంపేట కార్పొరేషన్లో ఇక్కడ ఒక పదిహేను అంశాలు చాలా జటిలమైన సమస్యలు ఉన్నాయి అందులో ఒక ఎనిమిది అంశాలు మీ పరిధిలో కేంద్ర పరిధిలోనే ఉంటాయన్నా అదేవిధంగా ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఇక్కడ మౌలిక వసతులు కావచ్చు రోడ్లు కానీ డ్రింకింగ్ వాటర్ సమస్య వీటిపైన గత మూడు సంవత్సరాలుగా మల్లారెడ్డి ఎస్ఎన్డిపి మీద కానీ అన్ని సమస్యల మీద కొట్లాడుతున్నాం దానికి సంబంధించి అసెంబ్లీలో ఏవైతే పదహారు అంశాలతో మేనిఫెస్టో పెట్టి ఓట్లు అడిగినామో ఎంపీ ఎలక్షన్లో కూడా అదే మేనిఫెస్టోతో ఓట్లు అడిగినామన్నా చిన్న విషయము మూడున్నర లక్షల జనాభా దాటింది కార్పొరేషన్లో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ టూ పాయింట్ ఫైవ్ కే ఇస్తారు కనీసం కార్పొరేషన్ రిజర్వేషన్ పాస్ చేసి కూడా ఇవ్వని పరిస్థితి ఇట్లాంటి అంశాలు అన్ని ఇందులో ఉన్నాయి కాబట్టి ఇక్కడ పనిచేసి ఇంత మెజారిటీ ప్రజలు మాకు ఇచ్చిళ్ళు కాబట్టి కొన్ని సమస్యలైనా పరిష్కరించగలిగితే మీరు గెలిపించిన దానికి అధిక మెజార్టీ ఇచ్చిన ప్రజలకు అదేవిధంగా మేము కూడా మరింత ఉత్సాహంగా రేపు సమస్యలు ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించాలని మీకు అధ్యక్షులు అడుక్కు తిన్నట్టే అడుగు హక్కు కలగాలి కానీ కొందైనా పరిష్కరించామని చెప్పి కొన్ని అక్కడ గుర్తుపెట్టుకోండి మీకు తెలియ అందుకనే మీరు ఇప్పుడు చూసిన పద్ధతి వేరు రేపు చూడపోయే పద్ధతి వేరు ఉంటుంది ఎంత కొన్నైనా చూడండి కొన్నైనా చూడండి బతిలాడేటట్టు ఉండదు బతున్నట్టు ఉండదు మీకు ఒక విషయం ఎల్లమ్మ ఎల్లమ్మబండి ఉందా ఎల్లమ్మ బండి అడిగిన ఎల్లమ్మ బండ రెండు వేల ఎనిమిదిలో తొమ్మిదిలో ండి అనుకుంటా దాన్ని ఆక్రమించుకున్నాడు ఆనాడే మొన్న వచ్చింది కాదు టూ థౌసండ్ నైన్ గురించి చెప్తున్నాను ఆనాడే ఎల్లమ్మ బండ గుంటెడు ఆక్రమించుకున్న కబర్దాన్న కొడుక అని చెప్పి కొట్లాడే పెట్టుకొని వేకులన్నీ ఇప్పించిపోయినా మొన్న మొన్న వచ్చింది కాదు మొన్న వచ్చింది సెకండ్ టైం వచ్చింది కానీ బాధ ఎక్కడంటే ఆనాడు ఏ ఉద్యమ బిడ్డగా ఏ ఉద్యమ బిడ్డగా తొంభై నాలుగు ఎకరాల భూమి నుంచి కూడా ఆక్రమించు కొట్టబెడితే కట్టబెడితే ఎంత బాధయిందంటే కనీసం ఇక్కడ ఉన్న అధికారులు సోల్ లేదు ఆ తొంభై నాలుగు ఎకరాలు ఫిజికల్గా ఉందా లేదా కులిసి జ్ఞానం లేక మన పిల్లల కోసం కట్టబడ్డటువంటి శ్మశాన వాటికలు క్లా మన గార్డెన్ కూడా వాళ్ళు ఆక్రమించుకున్నారు నేను మొన్న ఓ ఏడాది క్రితం అనుకుంటున్నాను తెలిసి ఏడాది క్రితం ఇక్కడికి వచ్చిన మళ్ళీ ఇక్కడికి వచ్చి దాన్ని ఆపాలని చెప్పి మరి ఆగిందా లేదు తెలియదు అని తెలియదు కానీ ఎట్టి పరిస్థితులు కూడా గుర్తుపెట్టుకోండి ఈటల రాజ అవసరమైతే ఫైట్ చేస్తాను అవసరమైతే ఫైట్ చేస్తా అధికారం వస్తే అధికారం వస్తే ప్రజల కోసం జీవ చేస్తాం తప్ప ఈ రెండే ఉంటే తప్ప ఇంకో ఉండే ఆస్కారం లేదు ఇలా బ్రోకర్లు పైరేవికారులు చీటింగ్లు ఇవన్నీ నడవవు ఇవన్నీ చూసి చూసిన్నా నేను చూసి చూసిన్నా కాబట్టి మీరు బెంగ పెట్టుకోకండి ఈటల రాయలందర్ అంటే ఇరవై నాలుగు అయినా మీరు చూసిండు పత్రికలలో చూసిండు అక్కడిక్కడ చూసిండు కానీ ప్రత్యక్షంగా చూసేటువంటి కాలం వస్తే పెట్టుకోండి ఔట్ ఆఫ్ థ్యాంక్స్ నరేంద్ర చౌదరి చెప్పండి ఒక నిమిషం అన్నా అందరూ రాకండి డివిజన్ వారిగా పిలుస్తాం ప్లీజ్ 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 వెయిట్ అది ఫోటో ఒక్క నిమిషం దయచేసి కూర్చోనండి డివిజన్ వారిగా పిలుస్తాము అందరూ సన్ అవకాశం అందరికి ఇస్తాము కావున అందరూ దయచేసి డివిజన్ వారిగా పిలుస్తాము ఉండండి దయచేసి అందరి కింద ఉనండి డివిజన్ వారిగా విలుస్తామన్నా ప్లీజ్ ఇప్పుడు ఫస్ట్ డివిజన్ వాళ్ళు రండి మనం అంతా వెనుకుతుందాం ఇక మీరు ఆగండి మీరు ఆగండి ఒక్కరు నిమిషం ఫస్ట్ డివిజన్ వాళ్ళు అటు లెఫ్ట్ సైడ్ నుండి రండి ఓకే మళ్ళీ వెళ్ళి ఒక్కొక్కరు ఇక మీరు ఎట్లుండద్దు మనం పంపిద్దాం అందరు ఫస్ట్ డివిజన్ వాళ్ళే అన్నా ఫస్ట్ డివిజన్ తర్వాత సెకండ్ డివిజన్ వాళ్ళు రండి అట్లా రండి ఇట్లా అన్న సెకండ్ డివిజన్ అయిపోయింది సార్ అన్న నెంబర్ ఉన్న కాపీ ఎక్కడ ఉంది मेमोरंडम कॉपी आईफोन दिखा ले आना आईफोन दिखा ले प्लीज

振ってくるだけ。